Our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి ఉమా, పద్మశాలి క్యాస్ట్, 40+ ఇయర్స్ అండి. ఈవిడకి 40+ ఉంటాయి. ఒక అమ్మాయి ఉంది. ఉండేది వచ్చేసి వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఈవిడకు కూడా ఉమా గారికి విడాకులు అయిపోయిందండి. సో ఇల్లరికం సంబంధాలే కావాలని కోరుకుంటున్నారు వీళ్ళు కూడా. సో వీళ్ళకైతే ఉమా గారికి కుల పట్టింపులు అయితే ఏమీ లేవండి. ఖచ్చితంగా కులం ఈ కులమే చేసుకోవాలనేది ఏం లేదు. కుల పట్టింపులు ఏవీ లేవు. ఇల్లరికం కావాలని కోరుకునే వరుడు ఎవరైనా ఉండి 40+ ఉంటే వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళు ఉండేది కూడా హైదరాబాద్లోనే ఉంటారు. సో వీళ్ళది పద్మశాలి. ఎవరైనా పద్మశాలిలో వరుడు ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. మీకు ఈ ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ అన్ని వీడియోస్లలో దయచేసి మేము రిజిస్టర్ అయ్యి ఫీజు కట్టిన కస్టమర్స్కి మాత్రమే చేస్తాము. ఫ్రీగా చూస్తారంట కదా, ఫ్రీగా చూస్తారంట కదా అని అంటున్నారు. వీడియో కంప్లీట్గా చూడండి అండి. చూసిన తర్వాత మాత్రమే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. మేము ఫ్రీగా ఎవరికి సర్వీస్ ఇవ్వమండి. ఫ్రీగా సర్వీస్ ఇవ్వాలంటే మేము ఈ ఆఫీస్ మెయింటెనెన్స్, మా స్టాఫ్కి శాలరీస్ ఇవన్నీ మేము ఎలా తీస్తాం? అయినా ఫ్రీ సర్వీస్ అనేది మ్యారేజ్ బ్యూరోలో ఎక్కడా ఉండదు. సో మీరు ఫీజు పే చేసుకోవాలనుకునే వారు మాత్రమే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి వెంకటేష్ గారు. వెంకటేష్ గారు కులం వచ్చేసి కాపు, వయసు వచ్చేసి 46 సంవత్సరాలు, ఎత్తు వచ్చేసి 5.11, ఉండేది హైదరాబాద్లో ఉంటారు. ప్రైవేట్ జాబు చేస్తున్నారు. బిజినెస్ కూడా ఉంది. శాలరీ వచ్చేసి 1,50,000 రూపాయల శాలరీ. సో ఒక పాప ఉంది ఈ వెంకటేష్ గారికి కూడా. ఉండేది ఒక పాప ఉందండి. పాపకు పెళ్ళి అయిపోయింది. సొంత ఇల్లు ఉంది. ఏ కులమైనా పర్వాలేదు, వీళ్ళు చేసుకోవడానికైతే సిద్ధంగా ఉన్నారు. హైదరాబాద్లో అమ్మాయి అయితే వీళ్ళు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారండి. సో అదర్ క్యాస్ట్ ఎవరున్నా వీళ్ళు చేసుకుంటారు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాము కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.